కోల్కతాలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ ఓడిపోయింది. 30 రన్స్ తేడాతో సౌతాఫ్రికా గెలిచింది. రెండో ఇన్నింగ్స్లో 93 పరుగులకే ఆలౌట్ అయింది. ఇక జైస్వాల్ డకౌట్ అయ్యాడు. వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ తప్ప మినహా మిగతా వారెవరూ రాణించలేదు. వాషింగ్టన్ సుందర్ అత్యధికంగా 31 పరుగులు చేయగా అక్షర్ పటేల్ 25 రన్స్ చేశాడు. తొలి ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా 159, భారత్ 189 పరుగులు చేశాయి. రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా 153 రన్స్ కు ఆలౌట్ అయింది. మెడనొప్పితో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాటింగ్కు రాకపోవడం భారత్ను బాగా దెబ్బతీసింది. కోల్కతాలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ ఓడిపోయింది. 30 రన్స్ తేడాతో సౌతాఫ్రికా గెలిచింది. ఇక రెండో ఇన్నింగ్స్లో 93 పరుగులకే ఆలౌట్ అయింది. జైస్వాల్ డకౌట్ అయ్యాడు. వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ తప్ప మినహా మిగతా వారెవరూ రాణించలేదు. వాషింగ్టన్ సుందర్ అత్యధికంగా 31 పరుగులు చేయగా అక్షర్ పటేల్ 25 రన్స్ చేశాడు. తొలి ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా 159, భారత్ 189 పరుగులు చేశాయి. రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా 153 రన్స్ కు ఆలౌట్ అయింది. ఇక మెడనొప్పితో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాటింగ్కు రాకపోవడం భారత్ను బాగా దెబ్బతీసింది. కోల్కతాలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో భారత్ ఓడిపోయింది. 30 రన్స్ తేడాతో సౌతాఫ్రికా గెలిచింది. రెండో ఇన్నింగ్స్లో 93 పరుగులకే ఆలౌట్ అయింది. జైస్వాల్ డకౌట్ అయ్యారు. వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ తప్ప మినహా మిగతా వారెవరూ రాణించలేదు. వాషింగ్టన్ సుందర్ అత్యధికంగా 31 పరుగులు చేయగా అక్షర్ పటేల్ 25 రన్స్ చేశాడు.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పోర్ట్స్ అనలిస్ట్ చంద్రశేఖర్ గారిని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్ గారు, భారత్ ఓటమిని ఏ విధంగా చూడొచ్చు? చాలా అంటే చాలా తక్కువ, 93 పరుగులకే ఆల్అౌట్ అవ్వడం అది అసలు నిజంగా ఎవరు జీర్ణించుకోలేని పరిస్థితి. సో దీనికి సంబంధించి ఓవరాల్గా మీరు ఏం చెప్తారు?
నిజంగానే ఫస్ట్ ఇన్నింగ్స్ లో సౌత్ ఆఫ్రికాని 159 ఆల్ అవుట్ చేసిన తర్వాత ఇండియా 189 ఆల్ అవుట్ అయిపోవటం అంటే కేవలం 30 రన్స్ లీడ్ తీసుకున్నప్పుడే ఇండియన్ బ్యాటింగ్ ఎలా ఉంది అనేటువంటిది అర్థమైంది. పర్టికులర్ గా కెప్టెన్ శుభ్మన్ గిల్ ఎప్పుడైతే ఇన్కెపాసిటేటెడ్ టు బ్యాట్ అనేటప్పుడు రిటైర్ హార్ట్ గా వెనక్కి తిరిగాడో అది that is a major disadvantage, అంటే major setback to the Indian batting lineup. But అయినా కానీ ఇంత ఘోరంగా ఓడిపోవడం అనేటువంటి మాత్రం అందులోనూ హోమ్ కండిషన్స్ లో it's not an advisable. Particular గా చివరికి యాక్చువల్ గా అంటే గౌతమ్ గంభీర్ వాషింగ్టన్ సుందర్ ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాడు అనేటువంటి విమర్శలకి ఒక రకంగా వాషింగ్టన్ సుందర్ సమాధానం చెప్పినట్టయితే he is the highest run getter in the second innings. So ఇవన్నీ కూడా కొంచెం అంటే మనం డెఫినెట్ గానే పోస్ట్ మార్టం చేసుకోవాల్సినటువంటి విషయంగా చూడాలి.
అండ్ అంతేకాకుండా ఈ కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా రాకపోవడం, అతనికి మెడనొప్పి కారణంగా ఆసుపత్రిలో చికిత్స తీసుకోవడం, దీనివల్ల కూడా చాలా వరకు లోటు అని చెప్పొచ్చు అంటారా?
కోర్స్ ఎప్పుడైతే captain himself and main batter in the side ఎప్పుడైతే రాలేదో న్యాచురల్ గా కొంచెం సెట్ బ్యాక్ అవుతుంది. బట్ అట్లానే హోమ్ కండిషన్స్ లో ఓడిపోయిన తర్వాత మనం ఎక్స్క్యూజెస్ చూసుకోవడం అనేటువంటిది మాత్రం not welcome thing. So కాబట్టి అది కేవలం శుభ్మన్ గిల్ అంటే 11 మంది ఆడేటువంటి ఆటలో కేవలం ఏదో శుభ్మన్ గిల్ లేడు కాబట్టి మనం ఓడిపోయామని చెప్పడం అనేటువంటిది it is really excusable కాదు. అందులో అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే 11 మంది ఉన్నా కూడా అంటే suppose when Sehwag is in the 11 playing ఆడుతున్నప్పుడు చాలా క్లియర్ గా గంగూలీ ఒకసారి చాలా క్లియర్ గా మెన్షన్ చేశాడు, మేము మెంటల్ గా 10 మందితోటే ఆడుతున్నామని ప్రిపేర్ అయ్యి గ్రౌండ్ లో దిగుతాము, సెహ్వాగ్ కనుక కొట్టేట్లయితే that will be bonus to the team అంతే అది. సో కాబట్టి అలాగనే 10 మంది ఆడేటువంటి జట్టులో మీరు ఒకళ్ళు ఇద్దరు ఒకవేళ ఫెయిల్ అయినా కూడా if you take a bowler half all rounders కాక బుమ్రా, బట్ అట్లా అని మిగిలినటువంటి బౌలర్లు మా పని కాదు అంటే కుదరదు కదా. అలాగనే బ్యాటింగ్ సైడ్ కూడా. సో కాబట్టి శుభ్మన్ గిల్ ఒక్కడు ఫెయిల్ అయ్యాడు కాబట్టి మేము ఓడిపోయాము అనేటువంటిది మాత్రం ఏమాత్రం క్షమించగలిగినటువంటి ఎక్స్క్యూజ్ కాదు. డెఫినెట్ గా India has to make a post mortem on this defeat.
And Chandrasekhar గారు, సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్ అంటే చాలా ఈజీగా భారత్ గెలవచ్చు, కానీ చాలా ఈజీగా ఓడిపోయిందని చెప్పొచ్చు. సో దీన్ని బట్టి చూస్తే అటు బౌలింగ్లోను బ్యాటింగ్లోను సో ఎక్కడెక్కడ ఏ ఏ తప్పిదాలు ఉన్నాయి?
ఒకటి, ఎప్పుడైతే న్యూజిలాండ్ ఇండియాలో 3-0 తోటి వైట్ వాష్ చేసిందో అప్పుడే ఇండియన్ కండిషన్స్ లో ఇండియన్ టీమ్ ఎలా ఉంది అనేటువంటిది they sent an example to the rest of the world. మీరు కనుక గుర్తుపెట్టుకున్నట్లయితే వెస్ట్ ఇండీస్ ఇంతకుముందు సౌత్ ఆఫ్రికా సిరీస్ కన్నా ముందు వెస్ట్ ఇండీస్ తో మనం 2 and 2 test match series ఆడాము. అప్పుడు కూడా Roston Chase made it very clear, మాకు న్యూజిలాండ్ ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది, ఇండియాలో ఇండియాని ఎలా ఓడించవచ్చు అనేటువంటి ఒక రూట్ మ్యాప్ ఇచ్చింది అనేటువంటి విషయాన్ని ప్రత్యర్థి కెప్టెన్ చాలా స్పష్టంగా మెన్షన్ చేశాడు. బట్ అఫ్ కోర్స్ మనకన్నా వెస్టిండీస్ చాలా వీకర్ సైడ్ కాబట్టి మనం గెలవగలిగాం. బట్ అదే సౌత్ ఆఫ్రికా విషయానికి వచ్చేటప్పటికి సేనా కంట్రీస్ అంటుంటాం మనం, South Africa, Australia, England and Australia, South Africa. So కాబట్టి ఇండియా, సో కాబట్టి వీటిల్లో ఆడటం అనేటువంటిది, న్యూజిలాండ్ లో ఆడటం అనేటువంటిది very difficult. They are four strong opponents to the Indian country. So అందుకని కొంచెం దాన్ని మనం డెఫినెట్ గానే ఆలోచించాల్సినటువంటి విషయం.
రైట్, thank you Chandrasekhar గారు.